Telangana puli bidda, Kodangal ముద్దుబిడ్డ, తెలంగాణ తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు, కొడంగల్ ఎమ్మెల్యే, అశేష ప్రజానీకం అభిమానాన్ని చూరగొన్నటువంటి యోధుడు Revanth Reddy గారు స్టూడియోలో ఉన్నారు. డాలస్ పర్యటనలో భాగంగా, అమెరికా పర్యటనలో భాగంగా డాలస్లో తెలంగాణ మిత్రుల్ని, తెలంగాణ సమాజంతో తెలంగాణ నేడు రేపు అనే అంశం పైన చర్చా వేదిక నిర్వహిస్తూ వస్తున్న రేవంత్ గారు స్టూడియోలోకి వచ్చారు. రేవంత్ అన్న, గుడ్ మార్నింగ్.
Good morning.
ఎట్లా ఉన్నారన్న? బాగా కలిసిపోయినట్టున్నారు,
హెక్టిక్గా.
బాగా హెక్టిక్గా ఉంది. వారం రోజుల్లో అంటే అఫ్కోర్స్ మీరు నియోజకవర్గంలో ఇంకా వేల కిలోమీటర్లు తిరుగుతారు కాబట్టి రాష్ట్రం అంతా పది జిల్లాలు ఇప్పుడు ఇంకా ఎక్కువైనాయి కాబట్టి ఈ జిల్లాలన్నీ తిరిగి ఇది పెద్ద హెక్టిక్ కాకపోతుండొచ్చు. కానీ
అంటే అక్కడేమో మన ప్రకారం మన బండి మొదలవుద్ది, ఇక్కడేమో బండి ప్రకారం మనం మొదలవ్వాలి కదా.
ఎట్లా ఉందన్న అంటే మీరు last time I met you six years back two thousand లెవెన్లో. So మీ స్పందన ఎలా ఉంది ఎన్ఆర్ఐ తెలుగు సమాజం, తెలంగాణ మిత్రులు?
ఏ ఇక్కడ పరిస్థితులు చూస్తే జూన్ రెండు రెండు వేల పద్నాలుగు క్రీస్తు శకం క్రీస్తు ముందు ఉన్న భావోద్వేగాలు, రెండు ప్రాంతాల మధ్యలో మిత్రుల మధ్యలో ఉన్న భిన్నాభిప్రాయాలు, అదొక సందర్భం, ప్రత్యేక సందర్భం. ఈరోజు త్యాగాల వల్లనో, పోరాటాల వల్లనో, రాజకీయ అవసరాల వల్లనో ప్రజల ఆకాంక్ష నెరవేరి, ఆకాంక్ష నెరవేరిన తర్వాత మూడు సంవత్సరాలు కూడా పూర్తయ్యాయి. ఈ మూడు సంవత్సరాల సందర్భంగా ఉద్యమము రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత జరుగుతున్న పరిణామాలు, భవిష్యత్ కార్యాచరణ అనే దాని మీద చర్చ జరగాల్సిన అవసరం ఉంది. భావోద్వేగాల నుంచి కొంత కొంత బయటపడుతూ ప్రస్తుత ఆర్థిక రాజకీయ పరిస్థితులను అవగాహన చేసుకొని చర్చించుకునే పరిస్థితులు ఉన్నాయి. ప్రాంతాలుగా విడిపోయి ప్రజలుగా కలిసి ఉందామనే వాదన ఈ మధ్యలో బలపడుతుంది. ఉద్యమం సందర్భంలో చెప్పినప్పుడు ఎవరికి పెద్దగా రుచించలేదు. జియోగ్రాఫికల్గా రాష్ట్రం ఏర్పడ్డా కూడా మనుషులుగా మనం కలిసి ఉంటాం, మన భాష ఒకటే, భావం ఒకటే, యాస వేరు ఉండొచ్చు. కాబట్టి మనం కలిసి ఉండాలని ఆ రోజు మాట్లాడిన సందర్భాలను ఆ రోజు ఉన్న ప్రత్యేకమైన పరిస్థితుల్లో కొంత దానికి ఆమోదం లేదు. ఈ మధ్యకాలంలో మొన్న అట్లాంటాలో జరిగిన సమావేశం చూస్తే అన్ని సంఘాలు ఒక దగ్గరకు వచ్చినాయి. అంటే తెలుగు ప్రజలు అనేవాళ్ళు గతంలో ప్రాంతాలుగా విడిపోయిన వాళ్ళందరూ కూడా ఎవరి ప్రాంతాలు వాళ్ళకు వచ్చినాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ మనందరం కలిసి ఒక వేదిక మీద కూర్చోవచ్చు అని అట్లాంటి మిత్రులందరూ కలిసి ఒక ప్రయోగం చేసిండ్రు. అది విజయవంతమైంది. ఈరోజు డాలస్లో కూడా ఇక్కడ ఉండే మిత్రులు పార్టీలకు, జెండాలకు, ఎజెండాలకు అతీతంగా తెలుగు ప్రజలుగా ఆదరించి ఒక సమావేశాన్ని, ఒక గెట్ టుగెదర్, ఒక ఆత్మీయ సమ్మేళనాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఒక శుభసూచకం. ఎందుకంటే భవిష్యత్తులో మనము ప్రాంతాలుగా, రాష్ట్రాలుగా మనం నిర్దిష్టంగా అభివృద్ధి పదం వైపు నడుస్తూనే పోటీ పడే విధంగా, అంటే ఇవాళ అంబానీ సోదరులను చూస్తే ఒకే తల్లి పిల్లలు, ఒక ఒక కుటుంబం, కానీ వ్యాపార దిగ్గజాలు కలిసి ఉన్నారు, విడిపోయినరు. ఈరోజు ఇద్దరు పోటీ పడి నువ్వా నేనా అని ఇద్దరు కలిసికట్టుగా ఇది చేస్తున్నారు. వాళ్ళిద్దరి మధ్యలో పోటీ ఉన్నప్పుడు నువ్వా నేనా, ఇతరుల పోటీకి వచ్చినప్పుడు వాళ్ళిద్దరు కలిసి ఇతరుల మీద పోటీ పడుతున్నారు. ఇవాళ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కూడా మన మధ్యలో మనం పోటీ ఉన్నప్పుడు నువ్వా నేనా అనే పోటీతత్వంలో ఒకరికొకరు పోటీ పడడం వల్ల అది ఆరోగ్యవంతమైన పోటీ, అది మంచిది. మన తెలుగు ప్రజల హక్కుల కోసం కానీ, సమస్యల కోసం కానీ మనకు రావాల్సిన అన్ని రకాల కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఇతర ప్రాంతాల నుంచి రాబట్టుకోవాలనుకున్నప్పుడు ఇద్దరు కలిసి ఈరోజు పనిచేసే పరిస్థితులు, వాతావరణం వచ్చిందంటే మంచి పరిణామం. ఎందుకంటే మనకు నీళ్ళ విషయంలో కర్ణాటక, మహారాష్ట్రతో కానీ ఇతర అంశాలలో కానీ ఇష్యూస్ వచ్చినప్పుడు రెండు రాష్ట్రాలు కలిసికట్టుగా వాదనను వినిపించినప్పుడు మనకు రావాల్సిన వాటాను మనం రాప్పించుకోవచ్చు. వచ్చిన వాటాలో మన కోటాలేంది తిరిగి మళ్ళీ మన నిర్ణయం తీసుకోవచ్చు. ఈరోజు అమెరికాలో కూడా ఆ దిశగా మీరందరూ డెలాస్లో మిత్రులు, చాలామంది మిత్రులందరూ కూడా వాళ్ళకు వాళ్ళకు భిన్న అభిప్రాయాలు ఉండొచ్చు, వివిధ రాజకీయ పార్టీల మీద వాళ్ళకు అభిమానం ఉండొచ్చు. వాళ్ళ వాళ్ళ అభిమానాలను కూడా వాళ్ళు అంటే వాటిని కొనసాగిస్తూనే Revanth Reddy వచ్చిండు, మన తెలుగు బిడ్డ, మనందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంది, భవిష్యత్తును మనం నిర్దేశించుకోవాలా, వీటన్నిటి మీద కూడా చర్చించుకుంటే బాగుంటుందని ఈరోజు సమావేశాన్ని ఏర్పాటు చేసిండు. సంతోషం. ఇది కొనసాగాలి. అంటే ఇది ప్రారంభం మాత్రమే, ఇది అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే. ఇందులో ముందుకెళ్లడం ద్వారా ఇతరుల ముందర మనం గౌరవంగా తలెత్తుకునే విధంగా, ఎప్పుడు వీళ్ళు ఏదో కీచులాడుకుంటారు, పోట్లాడుకుంటారు, వీళ్ళ మధ్యలో సఖ్యత లేదనుకుంటే ఈ సఖ్యత లేనితనాన్ని ఇతరులు అవకాశంగా ఉపయోగించుకుంటారు. కాబట్టి మనం సఖ్యతగా వండుకుంటూనే మనలో మనకుంటే తలుపు మూసి మాట్లాడుకోవచ్చు, మన సమస్యలు పరిష్కరించుకోవచ్చు. ఒకరి కోసం ఒకరు కొంత పట్టువిడుపుతో కొంత ముందుకు వస్తే సమస్యలను తొందరగా పరిష్కారం చేసుకోవచ్చు. కాబట్టి ఆ రకమైన వాతావరణం, ఎందుకంటే దేశంలో అక్కడ ఉండే తెలుగు రాష్ట్రాల్లో ఉండే ప్రజలు మీరందరూ కూడా అక్కడ చదువుకొని గ్రామీణ ప్రాంతాలలో రైతు బిడ్డలుగా, రైతు కూలి బిడ్డలుగా, వ్యవసాయ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది అక్కడ చదువుకొని రాణించి ఈ దేశంలో వచ్చి ఈ దేశంలో ఉద్యోగాలలోనే కాకుండా వ్యాపారాలలో కూడా రాణించి కొన్ని కోట్ల మందికి ఆదర్శంగా ఉన్నారు. సో ఇవాళ ఇక్కడ ఒక వంద మంది ఒక దగ్గర కూర్చొని ఒక అంశాన్ని చర్చించిందంటే తెలుగు రాష్ట్రాలలో అది కొన్ని కోట్ల మంది దాన్ని గమనిస్తుంటారు, నిశితంగా చూస్తుంటారు ఏం జరుగుతుందని. సో ఇలాంటిది ఇక్కడ జరగడం ద్వారా అక్కడ ప్రజలల్లో కూడా ఏదైతే కొంత ఉద్యమం సందర్భంలో, భావోద్వేగాల సందర్భంలో కొంచెం అనుమానపు ఆలోచనలు కానీ ఉన్నాయో అవన్నీ కూడా సమసిపోయే అవకాశం ఉంటుంది. మనందరం కలిస్తే తెలుగువాడు, ఒకప్పుడు ఎన్టీ రామారావు గారు ఒక మాట చెప్పింది, ఒకరోజు అమెరికాలో తెలుగువాడు ప్రెసిడెంట్గా పోటీ చేయాలా, పోటీ చేస్తారు అని. అంటే మనం ఆ దిశగా అడుగులు వేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మనము జరుగుతున్న సంఘటనలు కొన్నిసార్లు మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా కొన్నిసార్లు నిర్ణయాలు జరుగుతుంటాయి.
జరుగుతుంటే అవును,
నిర్ణయాలు జరిగినంత వరకు మన అభిప్రాయాలను చెప్పడము, మన అభిప్రాయానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకునే విధంగా ఒత్తిడి చేయడము ఇవన్నీ సహజం. కానీ ఒకసారి నిర్ణయం జరిగిపోయిన తర్వాత ఆ నిర్ణయం ద్వారా వచ్చే సత్ఫలితాలను అందరం కలిసి పంచుకొని ముందుకెళ్తే బాగుంటుంది. ఆ దిశగా డల్లాస్వే ఒక వేదిక అవుతుందని నేను అనుకుంటున్నా, అవ్వాలని కూడా కోరుకుంటున్నాను.
వండర్ఫుల్ అన్న. సో రెండు తెలుగు రాష్ట్రాలు.